అండి. కార్తీక మాసం వెళ్ళిపోయింది. అందరూ ఏమేమి కూరలు వండుకున్నారు? మేమైతే ఏమీ వండలేదండి. నాకు దగ్గు, గొంతు నొప్పి, అందులో నైట్ ఫీవర్ వచ్చేస్తుంది. టూ డేస్ మట్టే, రెండు రోజులు మట్టి. ఇంగ్లీష్ రానప్పుడు ఇలాంటివి ఎందుకు? సరే, ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మా అమ్మాయి బెండగింజలు పెట్టిందండి. బెండ మొక్కల్లో గడ్డి పీకాను కదా మొన్న, బాగు చేశాను మొన్న వీడియోలో. అయితే కాయలు కాసాయి. మళ్ళీ చికెను మటన్ అలాంటివి తింటే అన్న ప్రాబ్లం అవుతుందేమోనని నేనైతే బెండకాయలు ఉందరా వండుకుందారని కోస్తున్నాను అనమాట. బెండకాయలు మాత్రం మంచి లేతగా ఉన్నాయండి. అసలు ఫ్రై చేసుకున్నా ఎగిరేసుకున్నా చాలా బాగుంటుందండి. ఓ ఓ వీడియో తీసుకుంటా కాయలు కట్ చేయాలంటే కష్టమే కదా. లేతకాయలు ఎంత బాగున్నాయో చూసారా? మొత్తం కోస్తాను, కోసిన తర్వాత వీడియో చేస్తాను. లేత బెండకాయలు, బెండకాయ దొండకాయ మధులత నా గుండెకాయ. నేను అడవిల్లో ఉన్నప్పుడు మా ఇంటికాడ ఖాళీ ప్లేస్లో వంగ మొక్కలు, బెండ మొక్కలు, అలాగే గోంగూర, తోటకూర కూడా వేసేదాన్ని. ఇప్పుడు వరకు కొంచెం మందు కూడా వేయలేదు వీటికి, పెట్టా అంతే. మళ్ళీ ఇంకో కూరకు వస్తాయి ఉంచితే.
వెనక ఇంకా రెండు మూడు చెట్లు ఉన్నాయి. ఇంకా ఈ చిన్న చెట్లు అన్నమాట. వంగ మొక్కలకి బెండకాయ బెండ మొక్కలకి మందేస్తే ఇంకా కాయలు కాస్తాయి. మేమిద్దరమే కాబట్టి కూర సరిపోతుంది. ఇక్కడ గడ్డి చెప్పలేదు, ఇంత గడ్డి గడ్డిగానే ఉంది. కానీ బెండ మొక్కలకి మాత్రానికి ఏమో నూగుంటుందండి. ఇప్పుడు వరకు అసలు ఏ మందు వేయలేదు. అలాగే చిక్కుడు మొక్కలు పాదులు కూడా పెట్టాం. ఈ పైకి ఎక్కించడానికి. తీగలకు కట్టి బాత్రూమ్ ఎక్కించి అలా డాబా ఎక్కిస్తే అవి కూడా కాస్తాయి. ఇంకా ఎట్ల పని పట్టుకోలేదన్నమాట నేను. రేపు పొద్దున్న చూడాలి. బాగా దగ్గండి. అవి అయిపోయినాయి ఉన్నాయి, ఇంకా కూర కాస్తాయి. ఇన్ని అయినాయి అన్నమాట. మా ఇద్దరే సరిపోతాయిలేండి. సపోటా పళ్ళు బాగున్నాయా?